Welcome to PVR news. Palnadu వీరుల పౌరుషానికి ప్రతీకగా నిలిచే వీరుల ఉత్సవాలు కారంపూడిలో వైభవంగా జరుగుతున్నాయి. అలనాటి పల్నాటి బ్రహ్మనాయుడు సంస్కరణలో భాగమైన చాపకూటి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ కుల మతాలకు అతీతంగా అందరూ ఒకటిగా ఉండాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిలుపునిచ్చారు. నేడు ఈ ఉత్సవాలలో భాగంగా చాపకూటి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ కృష్ణారావు, డిఎస్పీ జగదీష్, ఇతర అధికారులతో కలిసి సంయుక్తంగా పల్నాడు సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా సామూహిక భోజనాల్లో వారు పాల్గొన్నారు.
ఓ డిష్ అంట.
గారికి, ఈ గుడి సంబంధించి యాజమాన్యాలందరికీ, ఎస్పీ గారికి అందరికీ నమస్కారం. చాలా సంతోషం, చాలా మంచి ఉత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. పల్నాటి వీరుల ఉత్సవం. మొత్తం కంట్రీలో చూస్తే ఈ ఒక్క చోట వీరుల వెపన్స్ని పూజ చేసి గుర్తించడం చాలా మంచి పని. అది మంచి ట్రెడిషన్, కల్చర్ని అందరూ కలిసి గౌరవించడం.
దాంట్లో మనం భాగస్వామ్యం ఉండడం, ఆ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈసారి ఆనరబుల్ సీఎం గారు దీన్ని జిల్లా ఫెస్టివల్గా జరుపుకోండి, మీ జిల్లాలో ఈ ప్రత్యేకత ఎక్కడా లేదు ఇది, కాబట్టి ఇది తప్పకుండా గొప్ప స్థాయిలో చేయాలి. అది భాగంగా ఈరోజే అందరూ కలిసి భోజనం చేసాము. చాప కూడా భాగంగా ఎంతమంది ప్రజలు కూడా వచ్చి దీన్ని భాగస్వామ్యం ఉండాలి, మంచిగా సద్వినియోగం చేయాలి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఇది ఒక మినీ మహాభారత్ లాగా దీనికి వచ్చే ముందు చదివాను దీని గురించి మొత్తం. ఎమ్మెల్యే గారు కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పారు. మినీ మహాభారత్ లాగా ఎలా రెండు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఎలా వాళ్ళ బ్యాటిల్ ఆఫ్ పల్నాడు ఇక్కడ జరిగింది చాలా సంవత్సరం ముందు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఇయర్ ఇది జరుపుకోవడం చాలా సంతోషం కలుగుతుంది. అసలు ఇంత ట్రెడిషనల్గా స్టిల్ మన ఊర్లో ఇలా చేస్తున్నాము కాబట్టి అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పీఠాధిపతి గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ వీరుల ఉత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నది. I wish everybody good day today. Thank you.
Doctor Satyanarayana గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన తరుణ్ చెన్నకేశ్వర గారు, తరుణయ్య గారు ఆంజనేయులు గారిని సన్మానించారు. మన యూత్ లీడర్ వడ్లమూడి కిషోర్ గారిని పైకి రావాల్సిందిగా అరవింద బాబు గారు.
తీర్చిదిద్దడానికి బ్రహ్మానందరెడ్డి గారు విశేష కృషి చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, ఎకరానికి 1,00,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది హార్టికల్చర్ పంటలు పండించుకోవడానికి, దిగుబడి పెంచుకోవడానికి, ఆదాయం పెంచుకోవడానికి, అలాగే కూరగాయలు పందిళ్ళు వేసుకోవడానికి ప్రభుత్వ సబ్సిడీ ఇస్తా ఉంది. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా అందిపుచ్చుకొని మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు సాధించి అందరూ ఆర్థిక ప్రగతి సాధించాలని కోరుకుంటున్నా. సూర్య గారు చెప్పారు, చంద్రబాబు గారు, ప్రధానమంత్రి మోడీ గారు ప్రతి కుటుంబానికి 75,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చారు ఇంటి మీద సోలార్ గారు పెట్టుకోవడానికి. దానివల్ల ప్రతి ఇంటికి 2,000 లాభం ఉంటుంది. అంటే అందువలన బీసీలకి ఇంకో 20,000 కలిపి 95,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. ఈ సూర్య గారు సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టుకుంటే దానివల్ల ప్రతి కుటుంబానికి లాభం. ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా రెంట్ ఇస్తున్నారు. స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు, స్క్వేర్ ఫీట్కి రూపాయి చొప్పున 500 స్క్వేర్ ఫీట్లు మీ ఇంటి మీద ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పెడితే రూపాయి ఖర్చు లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సహకారంతో, సోలార్ ప్యానెల్స్ బ్యాంకు వాళ్ళ సహకారంతో తీసుకొచ్చి రూపాయి పెట్టుబడి లేకుండా ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం బిగిస్తుంది సోలార్ ప్యానెల్. దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం రెంట్ 500 స్క్వేర్ ఫీట్లు అయితే నెలకి 500 ఇంకొక 20 సంవత్సరాల పాటు వస్తుంది. లేదు 300 స్క్వేర్ ఫీట్లే ఉంటే నెలకి 300 రెంట్ ఇస్తారు ఎస్సీ ఎస్టీలకి. మిగిలిన వాళ్ళకేమో కరెంటు ఎంత జనరేట్ అయితే అంత మనకి లాభం. అంటే ప్రతి ఇంటిని సోలార్ గారుగా పెడితే భవిష్యత్తులో మనం కరెంటు బిల్లు 20 ఏళ్ళు 20 సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టే పని లేకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వీర్ల గుడికి వచ్చి ఈడ సహపంక్తి భోజనాల్లో పాల్గొంటున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సాంప్రదాయాల్ని భవిష్యత్తులో కూడా కొనసాగుతేని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మీతో పాటు నేను కూడా భోజనం చేయటం ఇది కూడా నా అదృష్టంగా నేను భావిస్తూ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.